ysr cheyutha పథకానికి రంగం సిద్ధం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న మహిళలకు సంబంధించి చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయల వారి ఖాతాలకు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలందరికీ కూడా ఈ ఆర్థిక సాయం చివరి విడత అయితే చేయబోతుంది. సో జనవరి పదవ తారీఖు నుంచి ఈ ఆర్థిక విడత మనకి ఆర్థిక సంవత్సరంలో చివరి విడత నిధులైతే విడుదలైతే చేస్తుందన్నమాట. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి నిధులైతే విడుదలైతే చేయబోతున్నారు ఇలా చెక్కు రూపంలోని. వాస్తవానికి ఈ పథకం ఎప్పుడో కంప్లీట్ అవ్వాలి. సో కానీ ఈ విధంగా లేట్ అయితే అయ్యిందనమాట. అయితే మొత్తం మీద ఎన్నికలు అయితే ఉన్నాయి కాబట్టి ముందుగానే ఈ పథకానికి సంబంధించిన నిధులు కంప్లీట్ అయితే చేసి ఎన్నికలకైతే వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఎవరైతే ఉన్నారో చేయూత మహిళలు వారి ఖాతాలకైతే మళ్ళీ డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో పదో తారీఖు నుంచి జమ చేయడం అయితే జరుగుతుంది. బటన్ నొక్కి నేరుగా మహిళల ఖాతాలకు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ప్రతిరోజు చేయూతకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.